నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ప్లస్ ఆ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ వస్తున్నారు. దీంతో కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాను అణచివేయడంతో పాటు కార్యకర్తలు ఎవరూ కూడా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద గొంతెత్తకుండా చేసే ఒక వ్యూహంలో భాగంగా గత తొమ్మిది పది నెలలుగా వాళ్ళ మీద వరుసగా కేసులు పెడుతూ వస్తుంది. దీంతోపాటు గతంలో ఒక ఐదేళ్ల క్రితమో పదేళ్ల క్రితమో కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానివ్వండి, అలాగే మంత్రి నారా లోకేష్ గారిని ఉద్దేశించి కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కానివ్వండి, ఏదన్నా వ్యతిరేకమైన పోస్టులు పెట్టి ఉంటే అప్పుడు పెట్టిన పోస్టుల మీద ఇప్పుడు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పోలీస్ కేసులు నమోదు చేయించి వాళ్ళను అరెస్ట్ చేసి జైళ్ళ చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పుతూ మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కానీ కార్యకర్తల్లో కానీ ఒక రకమైన భయంకరమైన భయానక పరిస్థితి తీసుకొని వచ్చే ఒక వ్యూహానికి కూటమి ప్రభుత్వం తెరలేపింది. అలాగా ఈ మధ్య ఒక ఆరు నెలల క్రితం వరకు వరుస కేసులతో కార్యకర్తలు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy గారు కార్యకర్తలకు తాను అండగా ఉంటానని, ఇలాంటి బెదిరింపులకు ఏం భయపడాల్సిన పని లేదని స్వయంగా చెప్పారు. ఈ మేరకు ఆయన కొన్ని చర్యలు కూడా తీసుకున్నారు. దాంతో రాష్ట్రంలో కొద్ది మేరకు సోషల్ మీడియా కార్యకర్తల మీద కొద్ది మేరకు ప్రభుత్వం నుంచి వేధింపులైతే తగ్గుముఖం పట్టాయి. కానీ రాబోయే రోజుల్లో ఇవి మరింతగా పెరిగే అవకాశం ఉంది. క్యాడరు ఇబ్బంది పడే ఒక ప్రమాదం అయితే వచ్చే అవకాశం ఉందని వైసీపీ హైకమాండ్ భావిస్తోంది. దీంతో క్యాడర్కు ఆ తర్వాత వైసీపీకి అభిమానంగా ఉండే సోషల్ మీడియా నెట్వర్క్ కూడా కొండంత అండ ఇచ్చి వారికి భరోసాగా నిలవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించారు. ఇందులో భాగంగానే కార్యకర్తలకు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఉంటారో, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎలుగెత్తి చాటే సోషల్ మీడియా వేదికల్లో కార్యకర్తలుగా ఉంటారో, అంటే పార్టీకి అనుబంధంగా వీళ్ళందరికీ కూడా జీవిత బీమా ఒకటి పెద్ద మొత్తంలో చేయడంతో పాటు వారికి ఎక్కడికక్కడ సమస్య వచ్చినప్పుడు పార్టీ ముఖ్య నాయకులను డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి పంపి వాళ్ళకు భరోసా ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించారు. ఈ నిర్ణయాన్ని ఏ రకంగా అమలు చేయాలా, ఎంత బీమా చేయాలా వాళ్ళకి, లేదు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఏ రకంగా ఆదుకోవాలా, ఈ అంశాలన్నీ చర్చించడానికి ఆయన పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో ఒక అంశాన్ని చర్చకు తెచ్చినట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఇప్పటిదాకా తెలుగుదేశం జనసేన పార్టీల్లో కార్యకర్తలకు బీమా ఉంది. So Y S R Congress party social media కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు, గ్రామ మండల నియోజకవర్గ జిల్లా స్థాయి కార్యకర్తలు, చిన్న చిన్న నాయకులకు కూడా ఈ తెలుగుదేశం జనసేన పార్టీలు ఎంత మొత్తం బీమా చేశాయో అంతకంటే ఎక్కువ, చాలా ఎక్కువగా బీమా చేయడం కోసం ఏ రకమైన ప్రయత్నాలు మనం చేయాలా, కార్యాచరణ ఎలా ఉండాలా, నిబంధనలు ఏ విధంగా ఉండాలా, ఈ గ్రూప్లోకి ఎవరెవరిని తేవాలనే విషయం చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రాథమికంగా అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని పార్టీలో ఉన్న ముఖ్య నాయకులకు వివరించేసి ఇది ఏ రకంగా వర్కౌట్ చేయాలో ఒకసారి మీరు ఆలోచించి వర్కౌట్ చేయండి అని కూడా ఆదేశాలు ఇచ్చినట్లు మనకు తెలుస్తోంది. అలాగే మే నెలలో ఎన్టీఆర్ స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా కడపలో మహానాడు నిర్వహించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే నిర్ణయించింది. దాదాపు ఒక నాలుగైదు లక్షల మందితో ఈ మహానాడును పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పేసి అనుకున్నారు. కడపలోనే ఎందుకంటే కడప జిల్లాలో ysjaganmohanreddy రాజకీయ ఆధిపత్యం నేటికి కొనసాగుతూ ఉంది. అక్కడ మహానాడు నిర్వహించడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొద్ది మేరకు ఆ ఆధిపత్యాన్ని, జగన్మోహన్ రెడ్డి ఆధిపత్యాన్ని తగ్గించి చూపడం, అంటే కడపలో జగన్మోహన్ రెడ్డి గారి బలం తగ్గుతోందని చెప్పేసి బయటి ప్రాంతాల వారికి చూపించడం అనేది తెలుగుదేశం పార్టీ ఒక ఎత్తుగడ. దాంతోపాటు వచ్చే ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ధీటుగా మనం ఫైట్ చేయవచ్చు అని చెప్పేసి వాళ్ళ పార్టీ క్యాడర్కు ఒక రకమైన సంకేతాలు ఇచ్చే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ కడపలో మహానాడు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించింది. ఇందుకు ధీటుగా జూలై ఏడు ఎనిమిది లేదా ఎనిమిది తొమ్మిది ఎనిమిదో తేదీ మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి. ఆ జయంతి సందర్భంగా ఆ పార్టీ ప్లీనరీ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. సో ఈసారి కూడా రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ప్లీనరీ పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అయితే ఈ ప్లీనరీని కాకినాడ లేదా విశాఖపట్నం వేదికగా నిర్వహించి తెలుగుదేశం పార్టీ ఏదైతే మహానాడుకు జన సమీకరణ, కార్యకర్తల సమీకరణ చేస్తుందో అంతకంటే ఎక్కువగా భారీ సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలను సమీకరించి ఇక రాబోయే ఏడాది నుంచి, అంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిపోతుంది. సో జూన్ పదమూడుకు వన్ ఇయర్ అయిన సందర్భంగా వన్ ఇయర్ అయిపోయింది. ఇక మా కార్యాచరణ ప్రణాళిక ఎలా ఉంటుందో చూడండి అని కూటమి ప్రభుత్వానికి ధీటుగా చూపించే ఒక వ్యూహంతో భారీ ఎత్తున ప్లీనరీ నిర్వహించాలని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినట్లు మనకు తెలుస్తూ ఉంది. మొత్తం మీద ప్లీనరీ నిర్వహణ అయితే ఖాయమైపోయింది. అది మరి కాకినాడ, విశాఖపట్నమా లేదా ఇవి రెండు కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా గట్టి పట్టు ఉన్న రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలు ఈ మధ్యలో నిర్వహిస్తారా అనేది ఒక పది పదహైదు రోజుల్లో ఒక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. నమస్తే.